తమ కుటుంబానికి రక్షణ కల్పించాలని బాధితురాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా బాధితురాలు ఉజ్వల మాట్లాడుతూ sales commercial tax joint commissioner Vasavi, ఆమె భర్త రామగుండం పోలీస్ కమిషనర్ మిట్టా శ్రీనివాసులు దాడి చేసి ఆస్తి కోసం తమపై దాడి చేసి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారని బాధితురాలు ఆరోపించింది. తమకు రక్షణ కల్పించి వారిపై చట్టపరమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ఆమె కోరారు. అక్రమంగా తమ ఆస్తిని లాగే ప్రయత్నం చేసి తమ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారన్నారు. తమకు న్యాయం చేయాలంటూ స్థానిక నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోవడం లేదు అంటూ ఆమె ఆరోపణ చేశారు. అయితే ఈ నెల ఇరవైవ తేదీన ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదని తెలిపారు. తక్షణమే వారిపై కేసు నమోదు చేసి తమకు రక్షణ కల్పించి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆమె అన్నారు.
నాంపల్లి సేల్స్ ట్యాక్స్ వారి భర్త గారైన మిట్టె శ్రీనివాసు, కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండము, నన్ను కిడ్నాప్ చేసి అక్రమంగా భూమిని రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి స్లాట్ ఆమె నెంబర్ మీదే బుక్ చేసుకొని వచ్చి నన్ను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు, నన్ను నా కుటుంబాన్ని. నేను తప్పించుకొని వన్ డబల్ జీరోకి హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి మీడియాని తీసుకొని వచ్చి నా భర్తని నా బిడ్డని రక్షించుకున్నాను. ఆమె ఏ బ్లాక్లోకి వెళ్ళిపోయి దాంకున్నారు, పరిగెత్తి పారిపోయారు. ఆ తర్వాత ఆమె గవర్నమెంట్ వెహికల్లో నలుగురు పోలీసుల్ని మఫ్టీలో తీసుకొని వచ్చారు. రిటర్న్లో క్యాబ్లో బుక్ చేసుకొని వెళ్ళారు భయపడి. ఆమె తర్వాత మేము నార్సింగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చి ఎక్నాలజ్మెంట్ తెచ్చుకున్నాము. అది తెచ్చుకుని ఈ రోజుకి ఏడు రోజులు ఇంతవరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవ్వలేదు. Because అధికారులు కాబట్టి, ఆయన రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ కాబట్టి, ఆమె జాయింట్ కమిషనర్ కాబట్టి వాళ్ళిద్దరి మీద ఇంతవరకు కేసులు అవ్వలేదు. దయచేసి వాళ్ళిద్దరి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి సామాన్య ప్రజలకి అయిన సామాన్య జనమైన నన్ను రక్షించి నా కుటుంబాన్ని మీరు రక్షించవలసిందిగా కోరుచున్నాను. ఎఫ్ఐఆర్ వెంటనే ఫైల్ అవ్వాలని చెప్పి నేను అడుగుచున్నాను. మదనపల్లి గ్రామంలో నాకు పదమూడు ఎకరాల పదహారు గుంటల భూమిని అక్రమంగా వాసవి, వాసవి భర్త, వాసవి జాయింట్ కమిషనర్, వాసవి భర్త కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం అక్రమంగా రిజిస్టర్ చేయించుకోవాలని ఇంటికొచ్చి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు. నేను హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి పోలీసుల సహాయం, మీడియా సహాయంతో అక్కడి నుంచి తప్పించుకున్నాను. తప్పించుకొని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసిన ఏడు రోజులైంది, ఇంతవరకు వాళ్ళ ఎఫ్ఐఆర్ అవ్వలేదు. Because వాళ్ళ అధికారులు కాబట్టి. దయచేసి ఎఫ్ఐఆర్ వెంటనే చేయాలని అర్జిస్తున్నాను.